ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం క్లచ్ సెట్టింగ్, క్లచ్ ఏ విధంగా ఉంచుకోవాలి, ఎలా ఉంటే మనకు సర్వీస్ వస్తుంది, ఏం కథ చూద్దాం. ఫస్ట్ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే క్లచ్ సెట్టింగు క్లచ్ ప్లే ఉండకుండా మొత్తం ఎక్దమ్ పైకి ఉంచుతారు, అట్లనే నడుపుతారు ఇష్టం వచ్చేటట్టు. అలాగే వచ్చేసి మనం క్లచ్ ఏ విధంగా టైట్ అవుతుంది అంటే, హార్డ్ అవుతుంది అంటే, మనం దిగబడ్డప్పుడు కానీ ఎక్కడైనా లోడ్, హెవీ లోడ్ కానీ మనము అలాంటి టైంలో వర్క్ చేస్తాం చూడు, అప్పుడైతే హెవీ లోడ్ అయితే అవుతుంది, ఆ టైంలో హార్డ్ అవుతుంది. క్లచ్ అనేది హార్డ్ అయినప్పుడు మనం కొద్దిగా ఫ్రీ చేసుకోవాలి, ఓకేనా. ఫ్రీ చేసి కూడా ఎట్లా వేయాలి ఏం కథ అయితే చాలామందికి తెలీదు. ఎట్లా నేనైతే ఇప్పుడు మా సీనియర్ డ్రైవర్లు కూడా చాలామందిని అయితే నేను చూశాను. ఎలా ఏంది ఉంటాయంటే కొన్ని క్లచ్ అయితే వాడు నాకంటే సీనియరు, అంటే సీనియర్ అంటే జూనియరే, కానీ నాకంటే మంచిగా రెగ్యులర్గా బండి నడిపేవాడు. వాడు మొన్న నేను మొన్న బండి నడిపిన, ఆ నడిపినప్పుడు అయితే ఎట్లుందంటే అది క్లచ్ మొత్తం ఫుల్ హార్డ్ అవుతుంది, క్లచ్ ప్లే మాత్రం పెట్టుకోలేదు. ఇదేంద్రా బాబు అంటే అన్న చేరవడం లేదని అంటున్నాడు.